U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మాట్లాడు.
సాంప్రదాయంగా చీర కడితే ఒక వెయ్యి వ్యూస్ వెళ్తాయేమో, అది మొత్తం తీసిస్తే లక్ష వ్యూస్ వెళ్తాయి. అలాగని తీసి తిరగం కదా.
ఇప్పుడు తీసి తిరగవుగా అంటే నేను తీసి తిరుగుతానా? ఇప్పుడు నా కంటే ఒక్క నిమిషం, తీసి తిరిగితే అంటే నేను తీసేమన్నా తిరుగుతున్నానా జనాల్లో? అరే ఇట్లా చెప్తున్నా విను, కొంతమంది కొంతమంది గింత గింత బట్టలు వేసుకొని తిరుగుతురు, మరి వాళ్ళెందుకు చెయ్యరు మీరు?
నేనంటుంది కంటెంట్,
వాళ్ళెందుకు అడగరు? నన్నెందుకు అడుగుతురు ఇంతగానం?
నేను అంటుంది ఇప్పుడు మనం కంటెంట్ గురించి మాట్లాడతాను. ఇప్పుడు బట్ బట్టల గురించి అన్నావు.
నువ్వు చీరిప్పేసి తిరుగుతావా అంటే నువ్వు బీ తిరిగితే నేను కూడా తిరుగుతా మళ్ళా.
ఇప్పుడు మనం మన మనం ఉండేది ఏంటంటే సొసైటీ ఇప్పుడు మనది పెరుగుతుంది, అర్థమైందా? మెచ్యూర్ కంట్రీ కంట్రీగా మారుతుంది.
అవ్వకో అవ్వకోక నేనేం చేస్తున్నా?
సో మెచ్యూర్ కంటెంట్ మారుతున్నప్పుడు కొంచెం అవి మారుతాయి, అర్థమైందా?
ఏం మారుతాయి? ఏం మారినాయి?
ఏం మారలేదు చెప్పు, ఏం మారలేదు?
ఏం మారినాయి? పేదల ఆకలి పోర్లు మారినాయా? లేకపోతే లేకపోతే ఏమైనా కొలువులు దొరుకుతున్నాయా? ఏం మారినాయి? మారినాయి మెచ్యూరిటీ కంటిన్ అయింది, అది మెచ్యూరిటీ రాజ్యాలు అయిపోయినాయి.
కంట్రీ.
రాజ్యాలు మస్తు రాజ్యాలు అయినాయి అంతే. నువ్వు అదే భ్రమలో బతుకుమాల.
కానీ నీకెందుకు మగాళ్ళంటే అంత కోపము
మగాళ్ళంటే నాకు నచ్చదు, చిన్నప్పటి నుండి నాకు చిరాకు అంతే.
ఎందుకు?
ఎందుకంటే వాళ్ళు ఎట్లుంటారంటే చిన్న పిల్లని కూడా ఎత్తుకున్నప్పుడు ఏదో ఒక ఇదితో ఎత్తుకుంటారనే నా టాటు.
నిన్న అలా ఎవరైనా ఎత్తుకున్నారా?
ఆ ఎత్తుకున్నారు మా బావ వాళ్ళు ఎత్తుకున్నప్పుడు కొంచెం ప్రైవేట్ ప్లేస్లో అక్కడిక్కడ చేతులేస్తు, అందుకని నాకు నచ్చరు
అంటే మగాళ్ళందరూ అలాగే ఉంటారా?
అందరంటే. మొన్న కూడా ఒక అమ్మాయిని పాడు చేసి ఉండే కదా ఆంధ్రాలో, రెండు మూడు రేపులు జరుగున్నాయి. ఎవరిని ఎవరిని నమ్ముతాడు చెప్పు?
రెండు మూడు రెండు మూడు నువ్వు ఆ రెండు మూడనే చూస్తాను, మిగతా మగాళ్ళు ఉన్నారు కదా.
అది కూడా మేము నేను కూడా జాబ్ చేసిన, నేను కూడా పని చేసిన, నేను కూడా వర్క్ చేసిన, నేను కూడా అన్నీ చూసిన. ఎట్లుంటారు మగోళ్ళు మన సైడ్, ఎట్లుంటారు, కమిట్మెంట్లు అడుగుతారా లేకపోతే అడగరా, ఇవన్నీ ఎవరికి తెలీదు. తెలీదు అవన్నీ. ఇప్పుడు ఒక ఆడపిల్ల బయటకు వచ్చి మాట్లాడింది అనుకో, ఇదేం చేసిందో వాడు అదే చేసిండు అంటారు. ఇప్పుడు అంటున్నావు కదా మెచ్యూరిటీ కన్ మెచ్యూరిటీ ఏందది కంట్రీ అయిపోతుంది, మెచ్యూరిటీ కంట్రీ అయిపోతుంది, ఆ కంట్రీ అయిపోతుంది అని అంటున్నావు కదా.
కంట్రీ.
ఇదే కంట్రీలో గొంతిప్పి మాట్లాడితే ఎంత బుజ బురద జల్తారో అని ఏ ఆడపిల్ల నోరిప్పదు. పడ్డోడి మీద పది రాళ్ళు పడేస్తారని.
నువ్వు నువ్వు ఒక మాట చెప్తా అబ్బా నేను, నీ మాటలు చూస్తే ఓకే కొంచెం మైండ్గా మెచ్యూర్డ్గా మాట్లాడతాను, బట్ నీ కంటెంట్ ఎందుకు అంత చండాలంగా ఉంది?
ఏం కంటెంట్? నేను మాట్లాడుతున్నా, కుల్లా కుల్లా మాట్లాడుతున్నా.
అరే బూ బూతులు మాట్లాడాల్సిన అవసరం ఏంటి చెప్పు నీకు?
బూత్
నీకెందుకు ఇప్పుడు ఇదే ఇదే మాటలు సొసైటీ గురించి ఒక ఒక ఏదో ఫర్ పీపుల్ గురించో లేకపోతే మాట్లాడు, నీ గొంతేదో అక్కడ విప్పు.
కాంట్రవర్సీ, ఆడ కాంట్రవర్సీ ఉండదు. ఏం మాట్లాడవు, పుల్కాల మాటలు మాట్లాడతావు, అవి వచ్చి వింటాడా ఎవడన్నా?
అది విన్ ఒక్కరోజు కాకపోతే ఇంకో
ఆయంత వానికి అర్థం, అరే ఆయంత అర్థమవుతుందా? నేను ఒక మెసేజ్ పాస్ చేయాలనుకుంటున్నా జనాలకి, అప్పుడు వాళ్ళు వింటారా? గది చెప్పు, నువ్వు గా ముచ్చట చెప్పు ఫస్ట్.
వినరా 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 నువ్వు ఎందుకు అనుకుంటాను?
ఎవరు ఎవరు వింటారు? ఇప్పుడు నేను ఒక మాట బూత్ మాట్లాడితే ఇదేదో వల్గర్ మాట్లాడుతుంది, అబ్యూజ్ వర్డ్ మాట్లాడుతుంది అని వచ్చి ఓపెన్ చేసైనా ఆ మెసేజ్ చూస్తారు అన్నట్టు. నేను పాస్ చేసిన మెసేజ్ చూస్తారు, అది వాళ్ళకే ప్లస్ అవుతుంది. నాకేమో పైసలు వస్తున్నాయి, లేకపోతే కట్టలు వస్తున్నాయి, లేకపోతే ఇట్లా చేయమని ఎవరైనా చెప్తురా?
ఎవరు చెప్తలేరు కదా.
సరే ఇప్పుడు నువ్వు అబ్బాయిలంటే నాకు నచ్చదు. అసలు మగాళ్ళంటేనే నచ్చదంటావు. మరి పెళ్లి ఎలా చేసుకుంటావు?
పెళ్లి చేసుకుంటావా అంటే నీ నాకు దగ్గర నాకు దొరికినప్పుడు నేను ఖచ్చితంగా చేసుకుంటా.
అబ్బాయినే చేసుకుంటావా?
అబ్బాయినే చేసుకుంటా. నేనేమైనా తేడానా ఏంటి అమ్మాయిని చేసుకుంటా?
మరి ఏదో ఒక వీడియోలో అబ్బాయిని చేసుకోను నాకు అని తేడాగా మాట్లాడినావు.
అబ్బాయి అబ్బాయిలో ఉండ అవసరం లేదు, పెళ్లి చేసుకుంటే ప్రెగ్నెంట్ అవ్వనీకి అని అన్న. అంటే ఎట్లయినా అవ్వచ్చు అని చెప్పిన, సరోగసి మదర్ అవ్వచ్చు, ఇంకా చాలా విధాలుగా ఉన్నాయి, ఎట్లయినా అవ్వచ్చు అన్న. ఎందుకన్నా అంటే ఆ కష్ట ఇప్పుడు ఒకరికొకరు లాక్ చేసినట్టు ఆ ఆ దాంట్లో ఉండడం కంటే, ఆ జోన్లో ఉండడం కంటే ఆ జోన్లో ఉండకపోవడమే బెస్ట్ కదా.
ఇప్పుడు నువ్వు ఆ అగ్రెసివ్‌లో మాట్లాడి ఏదైనా ఒప్పేసుకుంటావు, అర్థమైందా? లాస్ట్ ఇంటర్వ్యూలో నేను చూసా.
ఏందది?
చూస్తే నువ్వు అబ్బాయిని చేసుకుంటావు, నేను అబ్బాయిని చేసుకుంటా. అమ్మాయివా? అమ్మాయిని కాదు. మధ్యన గే అంటే ఏమో అవ్వచ్చు అన్నట్టు మాట్లాడావు.
అవు మళ్ళా నీ తేడానే మరి అనుకో, మరి నువ్వు అంటున్నావు కదా.
నేను అనలేదు. నువ్వే ఒక ఇంటర్వ్యూలో అన్నావు. మర్చిపోయినట్టున్నావు. నేను కాదు.
నేను మర్చిపోలే, నేను అన్నా, ఆమె అన్నది కాబట్టి నేను అన్నా.
ఆ! మరి నువ్వనేది అడుగుతున్నా. అంటే తేడానా?
తేడా తేడానా? తేడాలా కనిపిస్తున్నానా?
నాకైతే అలా కనిపించలేదు. బట్ తేడానా అని ను నీ వర్డ్స్ అలా ఉన్నాయి కదా!
ఆ సరే మళ్ళీ నువ్వు అనుకో తేడా, నువ్వు అనుకో, నాకు బొచ్చు బీ పరగబడదు,
నేను అనుకోవడం కాదు. నువ్వు చెప్తున్నావు. నువ్వు
నాకు గింత కూడా పరగబడదు. నువ్వు అనుకో, నీకు అనిపించింది అనుకో.
హ్మ్.
అయ్యి నేను చేసే పని వల్ల వంద మంది వంద రకాలు అనుకుంటారు. అప్పుడు నాకు ఎవరితో ఏ పరగబడదు, గింత కూడా పడదు.
హ్మ్.
నువ్వంటావు, ఇంకొకళ్ళు ఇంకొకటి అంటారు, ఇంకొకళ్ళు ఇంకొకటి అంటారు. ఇప్పుడు వాళ్ళందరి గురించి ఆలోచించేంత టైం నాకు లేదు.
హ్మ్. ఏ అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఏం ఉద్ధరిద్దాం అనుకుంటున్నావు?
ఏం ఉద్ధరియాలనుకోవట్లేదు, నువ్వేమైనా చెప్తే చేద్దాం అనుకుంటా.
అంటే ఇలా చెప్పడం వల్ల లక్షలు లక్షలు వస్తున్నాయి. అమ్మ ఒకడిని తిడితే నాకు డబ్బులు వస్తున్నాయి, హ్యాపీ జీవితం ఇలా సాగిపోతుంది. పని పాటు చేయకపోయినా డబ్బులైతే వస్తున్నాయి కదా! అంతేనా?
ఇప్పుడు చూడు నా అకౌంట్ ఓపెన్ చేసి, ఈడెవరన్నా పైసలు కొట్టుంటే చల్ నీ బాంచనన్ను నువ్వు, నేనంటా నీ కాళ్ళ సందులోకి వెళ్ళి దూరిపోతా, నీ షూ ఏదైతే వేసుకున్నావో దాంతో దెబ్బతింటా నేను.
హ్మ్.